Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. చాలా మంచి ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. ఇంకా ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి general studies short hand writing notes కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. ఇంకా అవే కాకుండా సోషాలజీకి సంబంధించి ఫిఫ్టీ రూపీస్ తోటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అయితే ఇస్తున్నాం. ఇంకా దాంతోపాటు జాగ్రఫీకి సంబంధించి కూడా సపరేట్గా ఉంది. అండ్ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా పర్ మంత్కు ట్వంటీ రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్ మెరిట్ జాబితాలకు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేటువంటి మన టెలిగ్రామ్లో నిన్న ఈవినింగ్ అయితే షేర్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ర్యాంక్స్ వరకు ఉన్నటువంటి డిస్టిక్ వైజ్ మెరిట్ జాబితాలకు సంబంధించినటువంటి లిస్టు మీకు డిస్టిక్ వైజ్గా అయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కరు మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి సో పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని మీ ర్యాంక్ మీ డిస్టిక్లో ఏ పొజిషన్లో ఉందనేది మీరు చెక్ చేసుకోవచ్చు. సో టెలిగ్రామ్ లింక్ అనేది ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద ఉంచుతాను. సో ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యి వాటిని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మెగా జాబ్ క్యాలెండర్పై కసరత్తు అంటే ఇక్కడ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చేయవచ్చు. టీఎస్పీఎస్సీకి రూపాయలు నలభై కోట్లు కేటాయింపు, త్వరలోనే పదిహేను వేల మంది కానిస్టేబుల్ రిక్రూట్మెంట్, అదనంగా అరవై నాలుగు గ్రూప్ వన్ పోస్టుల భర్తీ అంటే ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈరోజు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలోని ఖాళీల భర్తీపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మెగా జాబ్ క్యాలెండర్ తయారు చేసి ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించినట్లు సర్కారు తెలిపింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం నియామకాలు చేపడతామని స్పష్టం చేసింది. మెగా డిఎస్సి నిర్వహించబోతున్నట్లు అసెంబ్లీలో పేర్కొంది. అలాగే దాదాపు పదిహేను వేల మంది కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ను అతి త్వరలోనే పూర్తి చేస్తామని వెల్లడించింది. గత ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్లో చేర్చినవి కాకుండా అదనంగా అరవై నాలుగు పోస్టుల భర్తీకి ఉత్తర్వులు జారీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం వెల్లడించింది. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క గ్రూప్ వన్ పోస్టు కూడా భర్తీ చేయలేదని మండిపడింది. నిరుద్యోగ యువత ఆకాంక్షలను నెరవేర్చేలా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో ఉద్యోగాల భర్తీ సంక్రమంగా జరిగేందుకు రూపాయలు నలభై కోట్లు కేటాయించామని, కమిషన్కు ఆర్థిక వనరులు కావచ్చు, అదనపు సిబ్బందిని ఇప్పటికే మంజూరు చేసినట్లు పేర్కొన్నట్లు ఇక్కడ మనకు నిన్న మనకు బడ్జెట్ సమావేశంలో సో ఇటువంటి వ్యాఖ్యలు మనకు ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ వివిధ న్యూస్ పేపర్లో చూసినట్లయితే త్వరలోనే మెగా డిఎస్సి అంటూ జరగవచ్చు, జాబ్ క్యాలెండర్ తయారు తయారు చేస్తున్నాం బట్టి, సో నిరుద్యోగులకు అండగా ఉంటామని వెల్లడి, రూపాయలు టీఎస్పీఎస్సీకి రూపాయలు నలభై కోట్లు కేటాయింపు అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. సో ఉద్యోగ నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ను తయారు చేస్తున్నామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. సో త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహించ నిర్వహించుకున్నామని ఆయన తెలిపారు. సో శనివారం అసెంబ్లీలో భట్టి మాట్లాడారు. నిరుద్యోగుల మెరుగైనటువంటి జీవితానికి బాటలు వేస్తామని ఆయన పేర్కొన్నారు. ఇది తమ వాగ్దానం మాత్రమే కాదని తమ విధానమని వెల్లడించారు. సో గత సర్కారు చేసినటువంటి పనులతో యూత్లో ఆత్మస్థైర్యం దెబ్బతిందని, భవిష్యత్తుపై వారు ఆశను కోల్పోయారని గుర్తు చేశారు. సో నిరుద్యోగులకు భవిష్యత్తుకు కాంగ్రెస్ గ్యారంటీ ఇవ్వడంతో సో వారు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచారంటూ ఇక్కడ మనకు తెలపడం జరిగింది. సో చెప్పినటువంటి మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ తయారు చేసి ప్రక్రియను ప్రారంభించామన్నారు. సో నిరుద్యోగ యువకులకు యువకులను హక్కులో చేర్చుకుంటూ వారికి అండగా ఉంటాం. సో స్వేచ్ఛాయుత తెలంగాణలో ఆత్మగౌరవంతో బతికేలా చూస్తాం అని మంత్రి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే మెగా డిఎస్సి కావచ్చు, పదిహేను వేల కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తాం అండ్ గ్రూప్ వన్లో మరిన్ని పోస్టులను కలుపుతూ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ నిన్న మనకు బడ్జెట్ సందర్భంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి వాక్యాలు ఎటువంటి వాక్యాలు మనకు ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే VRA వ్యవస్థ పునరుద్ధరణ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సమస్యలపై అధ్యయనానికి ఐదుగురు సభ్యులతో కమిటీ, గ్రామ స్థాయిలో రెవెన్యూ సహాయకులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మంత్రి పొంగులేటి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రామ స్థాయిలో రెవెన్యూ విభాగాన్ని పటిష్టం చేసేందుకు గ్రామ రెవెన్యూ సహాయకుల వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో గత ప్రభుత్వం VRA వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖల్లోకి సర్దుబాటు చేసిన విషయం తెలిసిందే. సో చట్ట పరిమితులు, న్యాయ వివాదాలు ఇతర విభాగాల్లో చేర్చినటువంటి చేరినటువంటి VRA సర్వీసులు పునరుద్ధరణ తదితర సమస్యలపై అధ్యయనం చేయడానికి వీరు ఐదుగురు సభ్యులతో ఒక కమిటీ నియమించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అసంపూర్ణంగా అంతకుముందు ఈ VRA వ్యవస్థకు సంబంధించిన వాటిని సర్దుబాటు చేసి పోస్టింగ్లు ఇచ్చారంటూ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో VRA వ్యవస్థను పునరుద్ధరించాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇష్యూ అయితే కానిస్టేబుల్ నియామకాల్లో జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో సీఎంకు కాంగ్రెస్ ఎమ్మెల్యేల వినతి. సో కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలంటూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మేడిపల్లి సత్యం కావచ్చు, రాజ్ ఠాకూర్, ఆది శ్రీనివాస్, పార్టీ ఎమ్మెల్సీలు అయినటువంటి మహేష్ కుమార్ కావచ్చు, బల్మూరి వెంకట్ సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. సో అసెంబ్లీలో సీఎంను కలిసి ఆ మేరకు ఇది ఈ వినతి పత్రాన్ని అందజేసినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. జీవో ఫార్టీ సిక్స్కి సంబంధించి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సీఎంకు ఒక వినతి పత్రాన్ని ఇచ్చినట్లు ఒక అప్డేట్ అయితే ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి రావడం జరిగింది. ఇక నెక్స్ట్ కృషి ఫలించింది, విజయం కొలువైంది అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ స్టోరీ అయితే చూడవచ్చు. గ్రూప్ ఫోర్ టాపర్కి సంబంధించినటువంటి స్టోరీ ఇది. సో ఇక్కడ కుమ్రం కుమ్రం భీం జిల్లా యువకుడికి గ్రూప్ ఫోర్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలామందికి మనకేంటంటే కోచింగ్ తీసుకోకుండా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇది ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అయితే మీరు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే లక్ష్యం నిర్దే నిర్దేశించుకున్నాడు, దాన్ని సాధించాలని తపన పడ్డాడు, దానికి తగిన కృషి జోడించాడు, అంతే అద్భుతం అద్భుత విషయం అతని ఒడిలో వచ్చి వాలింది. So T S P S C group four general rank merit జాబితాలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచినటువంటి కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి శ్రీరామ్ శివకృష్ణ విజయగాథ ఇది అంటే ఇక్కడ చూడవచ్చు. సో శ్రీరామ్ సత్యనారాయణ మరియు వాణిశ్రీ దంపతులకు ఇద్దరు కుమారుల్లో శ్రీరామ్ శివకృష్ణ పెద్దవాడు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో బాసర ట్రిపుల్ ఐటీలో ట్రిపుల్ ఈలో బీటెక్ పూర్తి చేశారంట. అనంతరం ఏడాది పాటు ఇన్ఫోసిస్లో పనిచేశాడు. సో ప్రభుత్వ కొలువు సాధించాలనే లక్ష్యంతో ఉద్యోగాన్ని వదిలేశాడు. సో ఇంట్లో ఉండే గ్రూప్స్ పరీక్షలకు సిద్ధమయ్యాడు. సో గత ఏడాది జరిగినటువంటి గ్రూప్ వన్ పరీక్షల్లో మనకి ఏదైతే ప్రిలిమ్స్కి సంబంధించి కూడా ఏమంటే క్వాలిఫై మెయిన్స్కి ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో పరీక్ష రద్దయినా కూడా నిరాశ చెందకుండా ఇతర పరీక్షలపై దృష్టి సాధించి సింగరేణి ఉద్యోగాలకు నిర్వహించినటువంటి పరీక్షలో హాజరై మనకు దాంట్లో కూడా స్టేట్ లెవెల్లో పన్నెండో ర్యాంక్ సాధించంట. గత కొంతకాలంగా కాజీపేట సింగరేణి గనిలో విధులు నిర్వహిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగం చేస్తూనే గ్రూప్ వన్ సారీ గ్రూప్ ఫోర్కు పరీక్ష రాశాడు. సో మూడు వందల మార్కులకు గాను రెండు వందల ఇరవై మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. సో యూట్యూబ్ అదేవిధంగా గూగుల్ వివిధ మాధ్యమాల్లో అవసరమైనటువంటి సమాచారాన్ని సేకరించుకుంటూ పరీక్షలకు సిద్ధమయ్యారు. సో గ్రూప్ వన్ సాధించాలన్నదే నా లక్ష్యం అంటూ శ్రీరామ్ శివకృష్ణ వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఎటువంటి కోచింగ్ లేకుండా ఇంటర్నెట్ అదేవిధంగా యూట్యూబ్ని యూజ్ చేస్తూ సో దానిలో ఉన్నటువంటి మంచి ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకుంటూ ప్రిపేర్ కావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే సింగరేణి కావచ్చు అండ్ గ్రూప్ ఫోర్లో కూడా స్టేట్ లెవెల్లో ఇక్కడ ర్యాంక్ సాధించినటువంటి వ్యక్తి మనకు శ్రీరామ్ శివకృష్ణ. మనందరికీ ఒక ఇన్స్పిరేషన్ వ్యక్తిగా అయితే ఇతను తీసుకోవచ్చు. కంగ్రాచులేషన్ శివ. సో మీరు కూడా మీ యొక్క టైంను వేస్ట్ చేయకుండా సో అదేవిధంగా జాబ్ రాని వాళ్ళు కూడా డిసప్పాయింట్ కాకండి. సో మీకు ఇంకా ఇప్పుడు మనం చూస్తున్నాం జాబ్ క్యాలెండర్ అనేటువంటిది దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వబోతున్నారు. సో ఒక పర్ఫెక్ట్ టైం టేబుల్ పెట్టుకొని మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి, ప్రిపరేషన్ ఆపకండి. సో మీరు ప్రిపరేషన్ ఆపినట్లయితే మీరు వేరే వెనుకబడిపోతారు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఫలితాలు ఎప్పుడు వస్తాయి, సో వీటన్నిటి పక్కకు పెట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ పైన ఫోకస్ పెట్టండి. ప్రతిరోజు మీరు కన్సిస్టెన్సీగా ఆ సిలబస్ను ఒక ప్రాసెస్ ప్రకారం మీరు డివైడ్ చేసుకుని చదివినట్లయితే మీకు రాబోయేటువంటి నోటిఫికేషన్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా సక్సెస్ అవుతారు. మీ సక్సెస్కి సంబంధించి కావచ్చు, ఇంకా వీడియోస్ సబ్జెక్టులకు సంబంధించి కూడా మేము వీడియోస్ అయితే అందిస్తాం. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను. చాలా కంటెంట్ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరు వెళ్ళి చూడండి, అది మీకు యూజ్ అవుతుంది. ఇంకా మును ముందు కూడా చాలా మంచి వీడియోస్ అండ్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి అనాలిసిస్ కూడా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇక వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల పోస్టుల తుదికి విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. టీఎస్పీఎస్సీకి సంబంధించిన అప్డేట్ నిన్న మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఈ వెటర్నరీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి తుది కావచ్చు, అదేవిధంగా మనకు ఈ టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి పరీక్ష తుది కీలు కూడా రిలీజ్ కావడం జరిగింది. ఈ ఎగ్జామ్ ఎవరైనా రాసినట్లయితే టీఎస్పీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి మీ యొక్క ఫైనల్ కీని చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ రెండు లక్షల ఉద్యోగాలేవి, భృతి హామీ ఏమైంది? సో నిరుద్యోగుల ఆశలపై నీరు నీరుగార్చినటువంటి బడ్జెట్ అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ జరగవచ్చు. సో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ విషయమే లేదు, నిరుద్యోగ యువతకు నెల నెల నిరుద్యోగ భృతి ప్రస్తావన లేదు, బీఆర్ఎస్ సర్కారుకు ఉన్నటువంటి చిత్తశుద్ధితో కొంతైనా కాంగ్రెస్కు లేదని నిరుద్యోగుల నిరుద్యోగులు కాంగ్రెస్ సర్కారుపై బగ్గుమంటున్నట్లు ఇక్కడ మనకు అగెనిస్ట్గా మీకు తెలిసినటువంటి నమస్తే తెలంగాణ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వానికి అగెనిస్ట్గా మనకు న్యూస్ అయితే ఉంటుంది. సో అదే న్యూస్ ఇక్కడ మనం అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ ముఖ్యంగా పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ రావడం జరిగింది. కొన్ని కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ చరిత్ర రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఒక బిడ్ బ్యాంక్ అయితే ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి ఒక ఫైవ్ గ్రూప్స్లో వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సంక్షేమం గ్యారంటీ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆరు హామీలు సంక్షేమ పథకాలకు ప్రాధాన్యం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు నిన్న బడ్జెట్ అయితే పెట్టడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సో గ్రామీణాభివృద్ధి, సాగునీటి పారుదల, విద్యుత్ రంగాలకు పెద్దపీట, కేంద్ర గ్రాంట్ల అంచనాల్లో రూపాయలు ఇరవై వేల కోట్ల తగ్గింపు, పన్నేతర రాబడి రూపాయలు ఇరవై వేల కోట్లు సాధించాలనే లక్ష్యం, ఆదాయ వ్యయాలపై వాస్తవిక అంచనాలతో vote on account budget. So గత బడ్జెట్ కంటే పదిహేను వేల కోట్ల తగ్గింపు అంటూ చూడవచ్చు. సో నేను మనకు vote on account budget Telangana ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది, దానిలో ఉన్నటువంటి హైలైట్స్ ఇక్కడ చూడవచ్చు. సో మనం దీనికి సంబంధించి సపరేట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది, ఎందుకంటే బడ్జెట్ సంబంధించి కంపల్సరీ మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో క్వశ్చన్స్ వస్తాయి. నేను మీకు కంప్లీట్ అనాలసిస్ తోటి ఒక వీడియో ఎక్స్ప్లెనేషన్, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఇక్కడ హైలైట్స్ అయితే చూద్దాం. మొత్తం బడ్జెట్ కనుక చూసినట్లయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీనిలో రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం, ద్రవ్య లోటు అండ్ మిగులు. సో దీనిలో ముఖ్యంగా మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ రెండింటిని అయితే గుర్తుంచుకోండి. మూలధన వ్యయం అనేటువంటిది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది మన యొక్క జీడిపిలో ఎంత పర్సెంటేజ్ అని చెప్పేసి కూడా అడుగుతారు. సో అది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకా ద్రవ్య లోటు కూడా గుర్తుంచుకోండి. ఇక ప్రధాన రంగాల కేటాయింపులు కూడా ఇచ్చారు. ఇక్కడ పంచాయతీరాజ్కు ఎంత కేటాయించారు, నీటిపారుదల అండ్ సాంఘిక సంక్షేమం, విద్యారంగం, ఈ విధంగా వీటిని కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా స్కీమ్స్కి అలకేట్ చేసి అలకేట్ చేసినటువంటి బడ్జెట్ కూడా మనకి ఎక్కువగా అడుగుతారు. వాటి మీద నేను సపరేట్ వీడియో చేస్తాను కనుక అక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So vote on account budget సమగ్ర స్వరూపం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఏంటంటే కంపారిజన్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు అండ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు కంపారిజన్. సో ఇట్లా మనకి ఎక్కువగా అడుగుతాడు క్వశ్చన్. ఎకానమీలో మన క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నటువంటి ఏరియా ఏంటంటే కంపారిజన్ అడుగుతాడు. లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఎక్కువగా ఎట్లా బడ్జెట్ ఉంది అనేది అండ్ వాటి యొక్క పర్సంటేజ్ కావచ్చు అండ్ వాటి యొక్క వృద్ధి రేట్లు ఎక్కువ అడుగుతాడు. సో ఇది కూడా మనకు గుర్తుండాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అంశం చూద్దాం. బడ్జెట్ సంబంధించి తగ్గిన జిఎస్డిపి వృద్ధి రేట్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రాష్ట్రంలో తలసరి ఆదాయం మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల ఎనభై ఏడు, ఇది ఇప్పుడు అంచనా అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపి వృద్ధి రేట్ అనేది పదకొండు పాయింట్ మూడు శాతంగా ఉందని ప్రభుత్వం అంచనా వేసింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇది గుర్తుంచుకోవాలి, ఇది లెవెన్ పాయింట్ త్రీ అనేది గుర్తుంచుకోవాలి, నేరుగా అడగవచ్చు. సో బడ్జెట్ సందర్భంగా ముఖ్యమంత్రి జిఎస్డిపి కావచ్చు తలసరి ఆదాయం వివరాలను వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జిఎస్డిపి మనకు ఇక్కడ పదమూడు పదమూడు వేల రెండు వందల మూడు సారీ పదమూడు లక్షల రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఉండగా, సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కనుక మనం చూసినట్లయితే సో ఈ వాల్యూ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది కోట్లుగా అయితే పేర్కొన్నట్లు చూడవచ్చు. సో అంతక్రిత ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు జిఎస్డిపి వృద్ధి రేటు పద్నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉండేది. అయితే ఈ ఆర్థిక సంవత్సరం వచ్చేసి అంటే మనం లాస్ట్ ఇయర్తో పోల్చినప్పుడు మనకి వృద్ధి రేటు వస్తుందన్నమాట. సో అది లెవెన్ పాయింట్ త్రీగా ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. దేశ వృద్ధి రేటు పదహారు పాయింట్ ఒకటి శాతంగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గిందంట. సో మన దేశ వృద్ధి రేటు లాస్ట్ ఇయర్తో చూసినప్పుడు ఇయర్ ఎనిమిది పాయింట్ తొమ్మిది, అంటే మన వృద్ధి రేటు ఇయర్ అండ్ దేశాంతో కంపేర్ చేసినప్పుడు అంటే లెవెన్ పాయింట్ త్రీని ఎయిట్ పాయింట్ నైన్తో కంపేర్ చేసినప్పుడు మనది టూ పాయింట్ ఫోర్ ఎక్కువగా ఉంది. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మళ్ళీ ఇది అడుగుతారు ఎంత ఎక్కువ ఉందని చెప్పేసి నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఈ జిఎస్డిపి పరంగా. అండ్ అదేవిధంగా ఇంకా ఇక్కడ తలసరి ఆదాయాలకు సంబంధించి కూడా ఇచ్చారు. సో మనకు లాస్ట్ టైం వచ్చేసి ఎంత ఉండేదంటే మూడు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల పన్నెండు ఉండేది మనకు అంచనా అన్నమాట, రాష్ట్ర తలసరి ఆదాయం అంచనా. ఇప్పుడు మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మరోవైపు ఆర్థిక వృద్ధి రేటు సిక్స్ పాయింట్ ఫైవ్, గత ఏడాది సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం కంటే ఒక శాతం తగ్గినట్లు ఇక్కడ చూడవచ్చు. వృద్ధి రేటు కూడా లాస్ట్ ఇయర్ కంటే ఒక పాయింట్ తగ్గింది, అప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంటే ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్కి అయితే పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ మనకు బడ్జెట్కి సంబంధించిన హైలైట్స్, ఇవన్నీ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. నేను సపరేట్ వీడియో చేసినప్పుడు ఇంకొంచెం మీకు విపులంగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మండలానికి తెలంగాణ పబ్లిక్ స్కూల్ అంటూ చూడవచ్చు. బడ్జెట్లో రూపాయలు ఐదు వందల కోట్ల కేటాయింపు, విద్యారంగానికి ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, వర్సిటీలో మౌలిక సదుపాయాలకు ఐదు వందల కోట్లు. సో మనకు అధునాతన సౌకర్యాలతో ప్రతి సౌకర్యాలతో ప్రతి మండలానికి ఇక్కడ మండలానికి మనకు తెలంగాణ పబ్లిక్ స్కూల్ పేరిట, ఇది గుర్తుంచుకోండి పేరు, ఒక పాఠశాలను ఏర్పాటు చేయబోతున్నట్టు మనకు బడ్జెట్లో ప్రభుత్వం అయితే ప్రకటించింది అనమాట. ఈ కొత్త స్కీమ్స్కి సంబంధించి మనకు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతాడు, నేను మళ్ళీ మీకు వీడియో చేసేటప్పుడు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్ని హైలైట్స్ మాత్రం ఈరోజు మనం చూస్తున్నాం. సో ఈరోజు టోటల్గా మనకు కరెంట్ అఫైర్స్ విభాగానికి సంబంధించి అంత బడ్జెట్ సంబంధించి అయితే ఇచ్చారు. సో నేను మరొక వీడియోలో మీకు దానికి సంబంధించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. And group four general ranking లిస్టులకు సంబంధించి ముఖ్యంగా డిస్టిక్ వైజ్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే మన ఛానల్ ద్వారా అందించాం. టెలిగ్రామ్ గ్రూప్లో వీటికి సంబంధించి అయితే ఉంది. ఒకసారి మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి వీటిని డౌన్లోడ్ చేసుకొని డిస్టిక్లో మీ మీ డిస్టిక్లో మీ ర్యాంక్, మీ పొజిషన్ ఎంత ఉందని కింద కామెంట్ చేయండి. అండ్ గ్రూప్ ఫోర్ సంబంధించి చాలా డౌట్స్ అడుగుతున్నారు, వాటికి సంబంధించి నేను ఒక సపరేట్ వీడియోలో మీకు ఆ డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది friends, thanks for watching, thank you.